Sree News, me news.
రాష్ట్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర డీజీపీ సార్ ఆదేశం మేరకు గత 1 తారీఖు నుంచి 31వ తారీఖు వరకు రోడ్ భద్రతా మాసోత్సవం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రోడ్డు మా భద్రతా మాసోత్సవ భాగంగా జిల్లా వ్యాప్తంగా police station level, circle level, sub division లెవెల్లో రకరకాల ప్రోగ్రామ్స్ ఆల్రెడీ కండక్ట్ చేయడం జరిగింది. ఆ మాసోత్సవ భాగంగా ఈరోజు ఇక్కడ జిల్లా మహబూబాబాద్ జిల్లా పట్నం కేంద్రంలో మనం బైక్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ బైక్ ర్యాలీ మా ముఖ్య ఉద్దేశం ఏముంటుంది, ఈ రోడ్ సేఫ్టీ గురించి అవగాహన పబ్లిక్కి కలపాలి. ఈ రోడ్ సేఫ్టీ మనం ఒకవేళ ఫాలో చేయకపోతే, రోడ్ సేఫ్టీ మెజర్స్ ఫాలో చేయకపోతే మనకు ఏమేమి నష్టం జరుగుతుంది, అది అవేర్నెస్ కలపడానికి మనం ఈరోజు కండక్ట్ చేసినాం. ఈ రోడ్ సేఫ్టీ మనకు ఎందుకు ఇంపార్టెంట్ ఉంది అంటే, ఈ రోడ్ సేఫ్టీతోనే అంటే రోడ్ యాక్సిడెంట్స్తోనే చాలా ప్రాణాలు పోతున్నాయి. ఈ గతంలో అంటే ఒక సమాచారంలో మనం చూస్తే దేశవ్యాప్తంగా 1.5 lakhs పైన మనిషి చనిపోయారు. సో దీని మీద మన honourable Supreme Court of India ఈ రోడ్ యాక్సిడెంట్కి ఒక జాయింట్ కిల్లర్ ఉన్నారు. అంటే మనం మర్డర్ చూస్తే, యాక్సిడెంట్ చూస్తే, యాక్సిడెంట్స్లోని చాలా ఎక్కువ ప్రాణాలు పోతున్నాయి, అది కమెంట్ కూడా చేయడం జరిగింది. సో ఈ రోడ్ సేఫ్టీ చాలా ఇంపార్టెంట్ ఉంది. రోడ్ సేఫ్టీ మనం ఏ విధంగా ఇన్షూర్ చేయాలంటే దానికి 4E strategy ఉంటుంది. ఆ 4E స్ట్రాటజీలో ఫస్ట్ ఉంటుంది ఇంజనీరింగ్ ఆస్పెక్ట్, సెకండ్ ఉంటుంది ఎన్ఫోర్స్మెంట్ ఆస్పెక్ట్, థర్డ్ ఉంటుంది ఎడ్యుకేషన్ ఆస్పెక్ట్ అండ్ ఫోర్త్ ఉంటుంది ఎమర్జెన్సీ ఆస్పెక్ట్. సో ఇంజనీరింగ్ సంబంధించి ఈ రోడ్స్ సరిగా ఉన్నాయా లేవా, స్ట్రక్చరల్ ఫాల్ట్స్ ఉన్నాయా, దానికి ప్రాపర్ సైన్ బోర్డ్స్ ఉన్నాయా, తర్వాత ఈ షోల్డర్స్ ఉన్నాయా లేవా, ఇట్లాంటి మధ్య మధ్యలో ఎక్కడెక్కడ ప్యాచ్ వర్క్స్ ఉన్నాయి, రిపేర్ ఎక్కడెక్కడ అవసరం ఉంటుంది, బ్లాక్ స్పాట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, అది దాని మీద సెపరేట్ ఫోకస్ ఉంటుంది. సో ఈ ఇంజనీరింగ్ ఆస్పెక్ట్స్లో ముఖ్యంగా పోలీస్ ఓన్లీ ఇది సర్వే టైంలో తర్వాత ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయో అది పాయింట్అవుట్ చేయొచ్చు. బట్ ముఖ్యంగా పోలీస్ శాఖ అది సెకండ్ అండ్ థర్డ్ ఆస్పెక్ట్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది. సెకండ్ ఆస్పెక్ట్ అంటే ఎన్ఫోర్స్మెంట్. సో ఎన్ఫోర్స్మెంట్లో మీ అందరికీ ఐడియా ఉంటుంది, ఈ రోడ్డు ప్రమాదాలు మ్యాక్సిమం జరిగే ఛాన్సెస్ ఈ ఎక్కువ అంటే రోడ్లో ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్, తర్వాత ఓవర్ స్పీడింగ్, తర్వాత తాగి బండి నడపడం, బండి నడిపే టైంలో మొబైల్లో మాట్లాడడం, అట్లాంటి చాలా ఇష్యూస్ ఉన్నాయి. సో ఈరోజు ఈ బైక్ ర్యాలీ ద్వారా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మా ప్రజలందరికీ, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ తాగి బండి నడపొద్దు. తర్వాత మీరు ఓవర్ స్పీడ్ ఎవరు కూడా బండి నడపొద్దు. ఓవర్ స్పీడ్తోనే కొంచెం థ్రిల్ వస్తుంది, బట్ ఈ ఓవర్ స్పీడింగ్ మీకు మీ ప్రాణాలు కూడా తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఎట్టి పరిస్థితుల్లో మీరు బండి ఓవర్ స్పీడ్గా నడపొద్దు. ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ మేనర్లో కూడా మీరు ఎవరు కూడా నడపొద్దు. ఈ ఎన్ఫోర్స్మెంట్ భాగంగా పోలీస్ శాఖ తరఫున ప్లస్ ఈ మన డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తరఫున కూడా మధ్య మధ్యలో సెపరేట్ డ్రైవ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సర్ప్రైజ్ వెహికల్ చేయడం కూడా జరుగుతుంది. అప్పుడు ఈ అన్ని ఎన్ఫోర్స్మెంట్ సరిగా పబ్లిక్ ఫాలో చేస్తున్నారా లేదా దాని గురించి కూడా మనం సెపరేట్ మెజర్ తీసుకుంటున్నాం. థర్డ్ ఆస్పెక్ట్లో మనం ముఖ్యంగా చూస్తే ఎడ్యుకేషన్ ఉంటుంది. ఎడ్యుకేషన్ అంటే ఈ పబ్లిక్కి roads and road traffic, road safety సంబంధించి మనం ఏ విధంగా ఏ పాయింట్స్ ఫాలో చేస్తే మనకు మంచిగా ఉంటుంది, దాని గురించి అవగాహన కలపడానికి ఉంటుంది. సో ఈ ఎడ్యుకేషన్ పరంగా జిల్లా పోలీస్ యంత్రాంగ తరపున డిఫరెంట్ డిఫరెంట్ విలేజెస్లో విజిట్ చేసి అక్కడ కళా బృందం టీంతోని మనం అవగాహన కూడా కల్పిస్తున్నాం. సో దాంట్లో లాస్ట్లో ఎమర్జెన్సీ ఆస్పెక్ట్ ఉంటుంది. ఎమర్జెన్సీ ఆస్పెక్ట్ ఉంటే అంటే ఈ జిల్లా వ్యాప్త పరిధిలో ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగితే మనం ఏ విధంగా రియాక్ట్ చేయాలి, రెస్పాన్స్ ఇవ్వాలి, దాని కొరకు మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో డిఫరెంట్ డిఫరెంట్ శాఖ సంబంధించి అధికారులు ఉంటారు. సో కలెక్టర్ గారు, డిఎంహెచ్ఓ గారు ప్లస్ మిగతా మెంబర్స్ తోటి కన్సల్ట్ చేసి ఒక గోల్డెన్ అవర్ రెస్పాన్స్ ప్లాన్ కూడా ఆల్రెడీ చాక్అవుట్ చేయడం జరిగింది. సో ఈరోజు ఈ బైక్ ర్యాలీ ప్లస్ ఈ మాసోత్సవ సందర్భంగా నేను మహబూబాబాద్ జిల్లా ప్రజలకి మరి ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ప్రతి ఒక్కరూ ఈ రోడ్ సేఫ్టీ సంబంధించి ఏమేం మెజర్స్ ఉంటాయి, ఏమేం రూల్స్ ఉంటాయి, అది 100% ఫాలో చేయండి. 100% ఫాలో చేస్తే మన ప్రతి ఒక్కరికి అది మంచిగా ఉంటుంది. Thank you.
Sree News, Sree News, Sree News, me news.